ఆ నారాయణుడే ఆదిత్య రూపుడు. అందులో తన పేరుతో తానే అందులో ఉన్నాడు కూడా. ఎందుకంటే శివుడు రుద్రులుగా ఉంటూ రుద్రుల్లో ఒకడిగా ఎలా ఉన్నాడో, విష్ణువు ఆదిత్యులుగా ఉంటూ ఆదిత్యుల్లో ఒకటిగా ఉన్నాడు. అలా మొత్తం ధాతా మిత్రోర్యమా రుద్రో వరుణ సూర్యయే వచ భగో వివస్వాన్ పూషాచ అని చెప్తూ విశేషములోనే కొన్ని చోట్ల ఇంద్ర శబ్దం దగ్గర రుద్ర శబ్దం కూడా చెప్పబడుతోంది. ఆదిత్యాత్మక రుద్రుడు అని ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ అలాగే పితృగణములు, పితృదేవతలు అంటారు కదా, పితృగణముల విశేషాలు మనం పరిశీలిస్తే పితృగణములు ప్రధానంగా అమూర్తము మూర్తం అని రెండు రూపాలతో ఉంటారు. ఇవి దేవతల్లో కూడా వర్తిస్తాయండి. మూర్త అమూర్త అంటే ఆకారం లేకుండా ఉండే దేవతలు కొందరు ఉంటారు. ఆకారం ఎందుకంటే ఇంద్రియ శక్తి ఇంద్రియాన్ని ఆధారం చేసుకోవాలి కనుక ఇంద్రియం అనే ఆకారం వచ్చింది. ఆకారం అవసరం లేకుండా నిన్ను ఇంద్రియ శక్తితో ఉండేవి అమూర్తములు. ఇది మూర్త అమూర్త. ఇక్కడ దేవతల్లోనూ మూర్తామూర్తములు ఉంటారు. పితృదే పితృగణములలో వీటిని గణదేవతలు, మొత్తం కలుపుని గణదేవతలు అనాలి. కానీ పితృగణముల్లో అమూర్త మూర్త అని ఉంటారు. వీటి విషయమును భారతంలో పురాణాల్లో ఉంటుంది. అమూర్తానాంచ మూర్తానాం పితॄణాం దీప్తచేజసాం నమస్యామి సదా తేషాం ధ్యాయినాం యోగచక్షుషా అని పితృదేవతలకు నమస్కారం చేయడం ఒకటి ఉన్నదండి. రుచి ప్రజాపతి వైరాగ్యం వచ్చిందని వేదాంతంతో గృహస్థాశ్రమం స్వీకరించకుండా వెళ్ళిపోతే పితృదేవతలు కనబడి మందలిస్తారు. అప్పుడు ఆయన పితృదేవతలను చేసి స్తోత్రం చేసి గృహస్థాశ్రమం స్వీకారం చేసి ధన్యుడైనట్లుగా మనకి పురాణముల్లో అనేక పురాణాల్లో కనబడుతుంది. రుచి ప్రజాపతి కృత పితృదేవతా స్తుతి. అది విన్నా చదివినా కూడా పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది అని చెప్తారు ఇక్కడ. పితృదేవత విజ్ఞానం ఇవాళ మనం తెలుసుకుంటున్నాం. అమూర్త గణములు మూడుగా ఉంటాయి, మూర్త గణములు మూడుగా ఉంటాయి. ముగ్గురు కాదు దేవతలు, మూడు గణములు. అమూర్త గణములు వైరాజులు, అగ్నిశ్వాత్తులు, బర్హిషదులు. వీళ్ళు అమూర్త గణములు. మూర్త గణములు సోమపులు, హవిష్మంతులు, ఆజ్యపులు, సుకాలీనులు. వీళ్ళు నలుగురు. మొత్తం నాలుగు మూడు కలిపి ఏడు అయ్యాయి. మొదట మూడు అమూర్త గణములు, తర్వాత నాలుగు మూర్త గణములు. అంటే వాళ్ళ మూర్తులు ఉండవు కానీ స్పందన, అనుగ్రహించడం ఇవన్నీ ఉంటాయండి. ఆకారములు ఉండవు. వీళ్ళు ఆకారముతో ఉన్నవాళ్ళు. వీళ్ళు వీళ్ళు పితృదేవతలు అని చెప్పబడతారు. ఇప్పుడు ఈ వైరాజులు అని చెప్పబడుతున్న పితరులు ఎవరైతే ఉన్నారో వారి మానసిక పుత్రిక పార్వతీదేవి. ఇది ఒక రహస్యం. అంటే పితృదేవతల మానస పుత్రికగా పరాశక్తి ఆవిర్భవిస్తుంది. ఈ పితృదేవత వ్యవస్థ ఏం చేస్తుంటే జీవుడి శరీరం త్యజించిన తర్వాత వాడి గతులు ఎక్కడ ఏమిటి నిర్ణయించేది వాడి కర్మను అనుసరించి పితృదేవత వ్యవస్థే. అని పితృదేవతలను ఉద్దేశించి మనం క్రియ చేస్తే మన ఏ తండ్రి, ఏ తాత, ముత్తాత లేదా తల్లి, అవ్వ, ముత్తవ్వ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు సద్గతి కలిగించేది పితరులు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఏ రూపాలతో ఎక్కడున్నారో మనకు తెలియదు కదా.
అందుకే మనం సమర్పించిన వాళ్ళు చూసి ఇప్పుడు వాళ్ళు ఏ రూపంలో ఉన్నారో ఆ రూపానికి తగ్గ ఆహారంగా అందిస్తారట. ఇది పితృదేవతలు చేసే పనండి. ఇవన్నీ తెలియక ఇక్కడ పెట్టింది వాళ్ళకి వెళ్తుందా? ఆయన బ్రతుకున్నప్పుడు పిజ్జా బాగా తినేవాడు కాబట్టి ఆబ్దికంలో అది పెడతాను, ఆయనకి క్యాబేజీ కూర చాలా ఇష్టం అందుకే అది పెడతాను అంటే అప్పుడు ఆ నాలిక్కి ఇష్టం. ఇప్పుడు చచ్చిన తర్వాత ఆ నాలిక లేదు. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఇదేదో పెద్ద తెలివైన వాళ్ళలాగా వాడికి ఇక్కడ వేపలు ఇష్టం కనుక పెడతాను, క్యాబేజీ పెడతాను, వీడు మేధావి అయిపోయినట్టు. అవి ఆబ్దిక వంటల్లో బెటరు. మనం మామూలుగా తినే వంకాయలు అంటే కూడా ఆబ్దికల్లో వినియోగించకూడదనే శాస్త్రం చెప్తుంది. అంటే అర్థం ఏమిటి అంటే పితృదేవతా సంబంధమైన ద్రవ్యములవి. ఏ దేవతకి ఏ ద్రవ్యం అనేది ఒక పద్ధతి ఉన్నదండి. ఇక్కడ కొన్ని ఔషధులు కలిపినప్పుడు ఆ ఔషధిలో మరొకటి కలిపినా పనిచేస్తుంది, మరొకటి కలిపితే విఘటిస్తుంది. అలాగే ఇవి కూడా. కానీ ఈ దేహం పోయిన తర్వాత ఈ అభిరుచులు ఉంటాయని చెప్పడానికి లేదు. ఈ దేహమే లేదు, అది నాలిక్కది. కనుక ఆ పితృగణములకు సంబంధించినవి చేస్తే వాళ్ళు ఏ రూపాలతో ఉన్నారో తెలుసుకుని వాళ్ళకి అందజేస్తారు వీళ్ళు. ఉదాహరణగా పూర్వీకులు గతిమాలి జంతువుగా ఎక్కడో ఉన్నారనుకోండి, ఈ పెట్టినది గడ్డిగా మార్చి అక్కడిస్తారు. వాళ్ళు దేవతా లోకాల్లో ఉన్నారనుకోండి, దీన్ని అమృతంగా మారుస్తారు. మానవ లోకంలో ఉన్నా అనుకోండి, అన్నంగా మారుస్తారు. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ అలా ఇచ్చే ఒక వ్యవస్థ ఉన్నది, పితృదేవతా వ్యవస్థ. నీ నువ్వు ఈ శరీరంతో ఫలానా తల్లిదండ్రులు కలిగే కనుక వాడు ఏ రూపంతో ఎక్కడున్నా నాకు ఈ శరీరం ఉన్నంతకాలం వాళ్ళకి సద్గతి ఇవ్వడం నా బాధ్యత అనడం దానిలో ఉన్న అద్భుతమైన ఆలోచన. అందుకే ఏవైతే మనకి తర్కాలతో అందవో అలౌకికమైన వాటిని అలౌకికం అంటారు, ఇంద్రియాతీతములు అంటారు. ఇంద్రియ అతీతములు అలౌకికములు. అలౌకికములు ఇంద్రియాతీతములు సత్యాల గురించి మాట్లాడేటప్పుడు తర్కములు ఉపయోగించకూడదు అంటాడు విద్యారణ్య స్వాములు. కానీ సగం తర్కం సగం తత్వం అయితే సగం నాస్తికం సగం ఆస్తికం అవుతుంది. కానీ సగం ఆస్తికం సగం నాస్తికాన్ని కలిపి నాస్తికమే అంటారు. ఆస్తికం అని తెలుసుకోండి ఇక్కడ. అంటే మన అక్కడ లాజిక్లు అప్లై చేస్తూ ఆర్గ్యుమెంట్లు చేస్తే చెల్లదండి. అప్పుడు ఈ శరీరమే లేదు, ఈ అభిరుచులే లేవు. ఇది గ్రహించాలి, జీవుల గతులు తెలియాలి. అలాంటి వారు వంశ ప్రవర్తకులు పితృదేవతలు. ఇప్పుడు చెప్పిన గణముల్ని ఆరాధన చేసినట్లయితే వాళ్ళ అనుగ్రహం ఉంటుంది. అసలు ఇవాళ మనం ఇంతమంది దేవతలను నమస్కరించుకున్న యోగం మనకు కలిగింది. ఈ పేర్లన్నీ విని ఇక్కడికిక్కడ నమస్కరించుకున్నా చాలండి, మీ జీవితాల్లో మంచి మార్పు వస్తుంది. లేదా గుర్తుపెట్టుకుని ఇంత దేవతా విజ్ఞానం మన సంస్కృతిలో ఉన్నది అనుకోవాలి. ఎందుకంటే పురాణాల్లో దేవతా విజ్ఞానం చెప్పాలన్న చిరకాల వాంఛ ఇవాళ క్లుప్తంగా ఇక్కడ తీరుతుందంతే. దేవతా విజ్ఞానం ఇక్కడ పితృగణములు. ఈ పితృగణములకి ఎంత శక్తి ఉంటుందంటే పరాశక్తి తనయగా వద్దామనుకున్నప్పుడు పరాశక్తిని గర్భంలో భరించే శక్తి ఎవరికి ఉండదు, యోనిజులైన వాళ్ళకు ఉండదు ఆ శక్తి. అందుకే పితృదేవతల మానస పుత్రిక ఆ శక్తి ఉంటుంది. పితృదేవతల వైరాజులనబడే పితృదేవతల మానస పుత్రిక మేనాదేవిగా ఉద్భవించి హిమవంతుని చేపట్టింది. హిమవంతుడు కూడా మామూలు మానవుడు కాదు కదా, ఆయన ఒక దేవత, పర్వత అధిదేవత. ఆయన అక్కడ ఆమె గర్భంలో వచ్చింది పార్వతీదేవి. ఆ కథ వేరు. మళ్ళీ మళ్ళీ ఆ పరాశక్తి ఆవిర్భవిస్తుంది అంటే మానవ జన్మ పొంది రావాలి అమ్మవారు. మానవ జన్మ అంటే పరాశక్తి అయోనిజగా రావాలి తప్ప యోనిజగా రాలేదు. అప్పుడు ఒక పితృదేవతల మానస పుత్రిక ఆవిడ జనక మహారాజు పత్నిగా వచ్చింది, మానవకాంతగా వచ్చింది. ఆమె మానవకాంతగా వచ్చింది కనుక గర్భంలో భరించలేదు ఆ పరాశక్తిని. అది మానవకాంతగా వచ్చినప్పుడు ఆ పరాశక్తి సీతమ్మగా భూమి యందు దొరికింది. అప్పుడు ఆమె కన్న పెంచిన తల్లిగా ఆవిడ పనికొచ్చింది. అదేవిధంగా పితృదేవతల యొక్క మరొక మానసపుత్రి కళావతి అనే పేరుతో వృషభానుడనే గోపరాజుకి పత్నిగా వచ్చింది. అయినా పరాశక్తి రావాలంటే ఈమె మానవ పత్నిగా వచ్చింది కదా, కాబట్టి ఆమె గర్భంలో ఉండడం కష్టం. కానీ పితృదేవత మానసపుత్రిక ఈ రూపంతో వచ్చింది కనుక ఆమె చేత పెంచబడ్డానికి సిద్ధపడి గోలోకవాసిని అయిన పరాశక్తి రాధాదేవి ఆవిడ బర్సాన్ అనే ప్రాంతం దగ్గరున్న రావల్ అనే ప్రాంతంలో పద్మమునందు స్వయంగా అయోనిజగా ఉద్భవించి ఆమెని తల్లిగా ఎంచుకున్నదండి. ఇక్కడ ఇది పితృదేవతలు మానస పుత్రికలు గురించి తెలుసుకోవాల్సిన విజ్ఞానం. ఏ పితృదేవతలు ఎవరు మానస పుత్రికలు, వాళ్ళు మానస పుత్రికలే కానీ వాళ్ళకి మళ్ళీ సంతానంగా కలిగిన వాళ్ళు కాదు, దేవతలు కదా. ఈ విషయం మనకి హరివంశంలో చాలా విస్తారంగా కనబడుతుంటుంది ఇక్కడ. ఈ విధంగా పితృగణముల విశేషం మనం చెప్పుకున్నాం. దాని తర్వాత విశేషముల్లో ఇప్పుడు రుద్రులయ్యారు, ఆదిత్యులయ్యారు. వసువుల గురించి కూడా మనం ప్రస్తావన చేసుకుంటే వసువులు నామములు చెప్పబడుతూ వసువులు అష్టవసువులు అని ప్రధానంగా వాళ్ళ గురించి కూడా మన పురాణం అందిస్తున్నాయి. అష్టవసువుల స్వరూపం కూడా మనం నమస్కారం చేసుకుని ఇక సాధ్యులు మొదలైన దేవతల గురించి కూడా వివరించారు. సాధ్యులు వసువుల గురించి మనం ఇప్పుడు గమనించుకున్నట్లయితే ఇక్కడ సాధ్య దేవతలు పితరో వసవ సాధ్యాయస్వనో మరుతో మనుహు చదివాను కదా. సాధ్యులు అన్నప్పుడు మనో మంతా తథా ప్రాణో భరోపానశ్చ వీర్యవాన్ నిర్భయో నరకశ్చైవ దంశో నారాయణో వృషః ప్రభుశ్చేతి సమాఖ్యాతాః సాధ్యా ద్వాదశ దేవతాః అని చెప్తున్నారు ఇక్కడ. వీళ్ళ పేర్లు మను, మంత, ప్రాణుడు, భరుడు, అపానుడు, వీర్యవాన్, నిర్భయుడు, నరకుడు, దంశుడు, నారాయణుడు, వృషుడు, ప్రభువు. మొత్తం పన్నెండు మంది సాధ్య దేవతలు. వీరు ఎటువంటి వారు అంటే వీరి గురించి తెలియజేస్తూ శాస్త్రం ఏముంటుందంటే ప్రజాపతి సృష్టికి సాధనభూతములైన దేవతాతత్వములు సాధ్యులు. అంతేకాదు మనం చేసే సాధనల్ని పరిశీలించే శక్తులు సాధ్యులు అని చెప్పారు. ఇలా మనకి దేవతల పేర్లన్నీ వివరించబడుతూ పితృదేవతలు, ఆదిత్యులు, వసువులు మొదలైన వారిని అంతటినీ ప్రస్తావన చేశారు. అష్టవసువుల్ని స్మరించుకుని ద్వా ఏకాదశ రుద్రుని వీళ్ళందరినీ మనం తెలుసుకుంటున్నాం. ఇంతమంది తో పాటు మరో ఇద్దరు ఉన్నారండి, వాళ్ళని అశ్విని దేవతలు అంటున్నాం. వీరు నాసత్యుడు, దస్రుడు అని ఇద్దరు. అశ్విని దేవతలు దేవ వైద్యులు. నాసత్య దస్ర అంటే వైద్యం రెండు విధాలుగా ఉంటుందన్నారు. ఒకటి డయాగ్నైజ్, ఒక ప్రకరణం, నిదానము అంటారు దాన్ని. అంటే రోగం ఏంటో తెలుసుకుంటే మొదటి ప్రక్రియ, రెండో ప్రక్రియ చికిత్స. కానీ మొదటిది నాసత్యుడు, రెండవది దస్రుడు. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ.
ఇవి దేవతాగణముల్లో. అయితే వసువులు ఎంతమంది అన్నాం? ఎనిమిది. రుద్రులు చెప్పండి, ఇప్పుడే చెప్పండి, పదకొండు. ఆదిత్యులు పన్నెండు. మొత్తం ఎంత? ముప్పై ఒకటి. అశ్విని దేవతలు ఇద్దరు. వీళ్ళని ఒక దగ్గరికి తెచ్చి ముప్పై మూడు అన్నారు. వాళ్ళకి సహాయ శక్తులు బృందములు చాలా ఉంటాయి. ఒకటి ఆఫీస్ పెడితే స్టాఫ్ ఉండరండి, అలాగే వీళ్ళకి బృందములు ఉంటాయి. బృందములకు కోటి అని పేరు, సమూహం అని కోటి అని పేరు. ముప్పై మూడు కోట్లు అంటే ఇదే అండి. ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే ఇది. మనం చెప్పి దేవుళ్ళు ఎవరు అక్కడ లేరు. ఇలా మనం పరిశీలించినట్లయితే వీళ్ళందరినీ కలిపి మనం చూసి మొత్తం గణముల సంఖ్య అంతా పరిశీలించి నిర్ణయిస్తే మొత్తం ఎంతమంది వస్తారు? ముప్పై మూడు కాకుండా ఇంకా చెప్పారు చూడండి ఇక్కడ.